అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
ఫస్ట్ ఇప్పుడు రబ్బన్ కట్ చేయడానికి ఒక గ్లాసులో రసన పోసేయండి.
నేను పోసి ఇవ్వను, ఫస్ట్ క్లాస్ తాగాల్సింది నువ్వే.
అన్నా మీరు తాగాల, తర్వాత నేను.
అజయ్, అజయ్ దా. శ్రీకాంత్ ఇటు రండి.
ఫస్ట్ వాటర్ కానీ ఒక గ్లాస్ తీసుకోండి అన్న. వెంకట్రావు అన్న ఒక గ్లాస్ తీసుకోండి.
సెట్ చేసి పెట్టేసేయండి. జై జనసేన.
లోపలికి పోనీ, లోపలికి పోనీ, బయటికి పోతా. ఇప్పుడు పోండి, చాలా వేసుకోవాలి. ఒక ఫస్ట్ పది గ్లాసులు పోయండి.
ఓకే,
రండి, ఎవరికి కావాలి?
ఆ పక్క పో బాస్.
అటుపో అటుపో
అటుపో, ఆ పక్క పో, ఆ పక్క పో. తమ్ముడు ఫోటో.
మా గుర్తు గాజు గ్లాస్, మా ఓటు గాజు గ్లాస్.
చేతులు అడ్డం పెట్టబాకండి అన్న. వార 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 వార.
అన్న ఇచ్చేసండి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరులో మా నెల్లూరు నగరం జనసేన పార్టీ ఐదవ డివిజన్లో ఐదవ డివిజన్ ఇన్ఛార్జ్ శ్రీ రవి గారి ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరు నగర చెక్ పోస్ట్ వద్ద జనసేన పార్టీ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ప్రారంభించడం మొదలైంది. అదేవిధంగా ఈ రెండు నెలల పాటు ఈరోజు మొదలైన ఈ చలివేంద్రాన్ని రెండు నెలల పాటు దాతల సహకారంతో ప్రతిరోజు మజ్జిగ లేకపోతే రస లేకపోతే చల్ల నీళ్ళైనా ఇచ్చి ప్రజల దాహార్తిని తీర్చి ఈ వెంట ఏడికి ఇబ్బంది పడకుండా నెల్లూరు ప్రజలందరూ ఇబ్బంది పడకుండా ఉండాలని ఈరోజు ఇక్కడి నుంచి మొదలైంది. ఆల్రెడీ నెల్లూరు నగరంలో కొన్ని ప్రాంతాల్లో మేము ఇప్పటికే చలివేంద్రాలు ప్రారంభించున్నాం. ఇక రానున్న రోజుల్లో కూడా నెల్లూరు నగరంలో కానీ నెల్లూరు రూరల్లో కానీ యాభై నాలుగు డివిజన్లలో సైతం ఈ చలివేంద్రాలను ప్రారంభించి నెల్లూరు నగర జనసేన పార్టీ ఆధ్వర్యంలో మేమందరం ప్రజల దాహార్తి తీర్చే భాగంలో భాగంగా మున్సిపాలిటీ వారికి అనుసంధానంగా మేము కూడా అందరం దగ్గరుండి పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈ వార్డులో ఈ చలివేంద్రాన్ని ప్రారంభించిన రవి గారికి, అదేవిధంగా వారి టీ కమిటీ సభ్యులు అందరికీ మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ఇంకా మెరుగైన సేవలు ఈ వార్డు నుంచి చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.